అంజు ఆనంద్ గుచ్చి చాలా బాగా స్పీచ్ ఇవ్వడంతో ప్రిన్సిపల్ ముఖం మార్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉండగా బంటి, చూసారా మేడం అంజు నా గుచ్చి ఎంత గొప్పగా స్పీచ్ ఇచ్చిందో అని మతిలేనట్టు మాట్లాడుతూ ఉండడంతో, ఛీ మట్టిబుర్ర, అది నిన్ను పొగడడం కాదురా నిన్ను తిట్టింది అనగానే కోపంగా చూస్తాడు బంటి అంజుని. ఇక బంటి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అంజుని అందరూ కలిసి ఒక్కసారిగా హగ్ చేసుకుంటారు. సూపర్గా మాట్లాడవు అని బాగి అంటుండగా, ఎప్పుడు ప్రిపేర్ అయ్యావే అని అమ్ము అడుగుతూ ఉంటుంది. బయలుదేరేటప్పుడు ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటూ ఉండగా, ఇది నీ స్పీచేనా ఎవరినైనా కాపీ కొట్టావా అని ఆనంద్ అంటూ ఉంటాడు. కానీ అంజులో ఉన్న ఆరు మాత్రం సైలెంట్గా ఉండిపోతుంది. సరస్వతి వార్డెన్ బాగితో మాట్లాడడానికి వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అదే కారిడార్లో మను కూడా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. మను దగ్గరికే సరస్వతి వార్డెన్ వస్తూ ఉంటుంది. కానీ సరస్వతి వార్డెన్ వేరే రూట్ చేంజ్ అవ్వడంతో సరస్వతి మేడంని మను చూడలేకపోతుంది. ఇక ఓ ప్రిన్సిపల్ కంగారుగా మను దగ్గరికి వచ్చి ఆ చిచ్చర పిడుగు అంతా చెడగొట్టింది అంటూ అంజలి చెప్పిన స్పీచ్ని చెప్తూ అంతా వివరిస్తూ ఉంటుంది ప్రిన్సిపల్. దాంతో ఒక్క స్పీచ్తో అంతా మారిపోతుందా, మీరేం టెన్షన్ పడకండి అని మను అంటూ ఉండగా, లేదు మేడం నాకేదో డౌట్గా ఉంది అని అంటూ ఉండగా, సరే ఎవరికెన్ని ఓట్లు పడతాయో ఈ కెమెరాలో చూద్దాం, అందుకే కదా కెమెరాలు పెట్టింది అని మను అంటూ ఉండగా, చూసినంత మాత్రాన చేసేదేముంది అంటూ ఉండగా, మీరు అసలు మిస్ అవుతున్నారు, ఓట్లు ఎలా పడ్డాయో తెలిస్తే మనం బాక్సెస్ని మార్చేయొచ్చు కదా, బ్యాలెట్ బాక్స్ని మార్చితే ఆ తర్వాత ఎలాగైనా బంటియే కదా విన్ అయ్యేది అని అనగానే, అవును మేడం నేను టెన్షన్లో ఈ విషయం మర్చిపోయాను, పదండి చూద్దాం అని అంటూ ఉంటుంది ప్రిన్సిపల్. మీరు ఆ విజిల్ వేసి ఆ బెల్ కొట్టి ఎలక్షన్స్ని ఆన్ చేయండి అని అనగానే అలాగే అంటుంది ప్రిన్సిపల్. ఇక అక్కడున్న మేడం ఎలక్షన్స్కి సంబంధించిన అనౌన్స్మెంట్ ఇస్తుంది. ఫైవ్ మినిట్స్లో ఎలక్షన్స్ స్టార్ట్ అవబోతున్నాయి, ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ అని. ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ వచ్చి ఓట్లు వేస్తూ ఉండగా బంటి సంబరపడిపోతూ ఉంటాడు. ఆ ఫుటేజ్ అంతా కెమెరాలో చూస్తూ మొబైల్లో చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది మను. ఇక మేడం ఓట్లన్నీ బంటికే పడేలా ఉన్నాయి కదా అని ప్రిన్సిపల్ అంటూ ఉండగా, అవును అని అంటుంది మను. నేను ఎలక్షన్స్ దగ్గరికి వెళ్తాను అని అంటూ ఉంటుంది ప్రిన్సిపల్. ఇప్పుడు ఏం అవసరం అని మను అడుగుతూ ఉండగా, ఈ మొబైల్లో ఏం చూస్తారు మేడం, పదండి నా క్యాబిన్లో టీవీలో చూద్దాం అని అనగానే అలాగే అంటూ నవ్వుకుంటూ క్యాబిన్కి వస్తారు. క్యాబిన్లో కూర్చొని సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటుంది ప్రిన్సిపల్ మను. ఇక ఎలక్షన్స్ దగ్గర నిలబడ్డ ఆనంద్ టెన్షన్ పడుతుండగా బాగి ధైర్యం చెప్తూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా వస్తున్న సరస్వతిని ఆరు చూసి సరస్వతి మేడం ఎందుకు ఇక్కడికి వస్తున్నారు అని అనుకొని వెళ్ళి దగ్గరికి వెళ్ళి మేడం బాగున్నారా, నేను ఆరుని అని అంటుంది ఆరు. ఆరువా అని అనగానే అదే అరుంధతి కూతుర్ని అని చెప్తుంది అంజు. ఆ నువ్వు నాకెందుకు తెలియదమ్మా అని అంటూనే మీ అమ్మతో బాగితో మాట్లాడాలి అని అంటూ ఉండగా ఏం మాట్లాడతారు అంటుంది ఆరు. తనకే చెప్తానమ్మా అని అనగానే సరండి పదండి అంటూ తీసుకొస్తూ ఉంటుంది అంజు. అది మను సీసీటీవీ కెమెరాలలో చూసి తను ఇక్కడెందుకుంది అని షాక్ అయి పరిగెడుతూ ఉంటుంది, బయటికి వస్తూ ఉంటుంది. ఇక సరస్వతి వార్డెన్ అంజు చేయిని పట్టుకొని ఉండడం చూసిన మను పరిగెత్తుకుంటూ వస్తుండగా నేను మీ అమ్మని తర్వాత కలుస్తానని చెప్పు అని అంటూ పరిగెడుతూ ఉంటుంది సరస్వతి. మను వెంబడిస్తూ ఉంటుంది. అంజు బాగి దగ్గరికి వచ్చి సరస్వతి మేడం నిన్తో ఏదో మాట్లాడాలి అనుకున్నారు కానీ ఎవరినో చూసి భయపడి పారిపోయారు అని చెప్పగానే అనుమానంగా బాగి కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. సరస్వతి వార్డెన్ని మను వెంబడిస్తుండగా మనుని ఆ బాగి వెంబడిస్తూ ఉంటుంది. ఇక seventh class students voting start అవుతుంది. దాంతో ఒక అమ్మాయి బంటి దగ్గర చాక్లెట్ తీసుకోదు, ఎందుకు అని అడుగుతుండగా నేను నీ కోటు వేయలేదు అంటుంది ఆ అమ్మాయి. నువ్వు ఒక్కదాన్ని వేయకపోతే నాకేం కాదు అని బంటి నిర్లక్ష్యంగా చెప్తాడు. అప్పుడే ప్రిన్సిపాల్ రావడంతో ఎవరూ చాక్లెట్స్ తీసుకోవట్లేదు అనగానే ఓట్లన్నీ ఆనంద్కే పడుతున్నాయేంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది ప్రిన్సిపల్. ఇక ఈ మనోహరి ఎక్కడికి వెళ్ళింది, కరెక్ట్ టైంకి బాక్సులు మార్వకుండా వెళ్ళిపోయిందే అని అనుకుంటూ ఉంటుంది ప్రిన్సిపల్. ఇక బస్సెస్ దగ్గర మనోహరిని తప్పించుకుంటూ మెల్లిగా స్కూల్ నుండి వెళ్ళిపోతుంది సరస్వతి. ఇక చ అని మనోహరి అంటూ ఉండగా అప్పుడే అక్కడికి భాగ్య వస్తుంది. మను ఎవరిని వెతుకుతున్నావు అని అనగానే షాక్ అవుతుంది. నేనెవరిని వెతుకుతున్నాను అని బుకాయించే ప్రయత్నం చేస్తుంది మను. అప్పుడు బాగి నువ్వెవరిని వెతుకుతున్నావో నాకు బాగా తెలుసు అంటూ ఉండగా ఎవరిని వెతుకుతున్నాను నీకేం తెలుసు అంటూ ఉండగా నాకు చాలా విషయాల్లో అవగాహన ఉంది కానీ కొంచెం క్లారిటీ రావాలి, సరస్వతి వార్డెన్ని కలిస్తే అన్ని క్లారిటీలు వస్తాయి అని బాగి మనుని హెచ్చరిస్తూ ఉంటుంది. మరోవైపు ఎలక్షన్స్ పూర్తయి కౌంటింగ్ కూడా పూర్తయిపోతుంది. ప్రిన్సిపల్ రిజల్ట్ అనౌన్స్ చేస్తారు అని టీచర్ అనగానే ఆ రిజల్ట్ని చూసి కళ్ళు తేలేసి ఈ ఎలక్షన్స్ సజావుగా గొడవలు లేకుండా సాగాయి. ఇందులో బంటి పైన అధిక మెజార్టీలో ఆనంద్ గెలిచాడు అని అప్పుడే ప్రిన్సిపల్ మైక్లో అనౌన్స్ చేస్తుంది. అది విని బాగి సంతోషపడుతూ చూసావా, చెడు పైన మంచి ఎప్పుడు గెలుస్తుంది అని మనుతో అంటూ ఉంటుంది. ఫస్ట్ మీరు అదే ఆ బంటి నువ్వు గెలిచినా కూడా చివరికి గెలిచేది నేను, ఆనంద్ లాంటి వాళ్ళు మాత్రమే అని వార్నింగ్ ఇస్తుంది బాగి. దాంతో కోపంతో రగిలిపోతుంది మను. ఇంటికి వెళ్ళాక అమర్కి సరస్వతి వార్డెన్ నన్ను కలవడానికి వచ్చిందని బాగి చెప్తూ ఉండగా, చెప్పకుండా హాస్పిటల్ నుండి వెళ్ళిపోయింది, నీకేం చెప్పాలనుకుంటుంది అని అమర్ అంటూ ఉండగా, నాకు తెలిసి ఆరు ఒక్క గుచ్చేమో, ఎవరినైనా చూసి భయపడి వెళ్ళిపోయిందేమో, మనం తనని వెతికి సేఫ్ ప్లేస్లో ఉంచాలి అని బాగి అంటూ ఉంటుంది. అలాగే అంటాడు అమర్. మరోవైపు జరిగింది మను చిత్రకి చెప్తూ ఉండగా, ఎలాగైనా తనని చంపేయాలి, లేదంటే బాగీకి కలిసి విషయం చెప్పిందంటే బావగారు నిన్ను చంపేస్తారు అని చిత్ర బెదిరిస్తూ ఉంటుంది. ఇక సరస్వతి వార్డెన్ ఎవరి కంట పడనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.